మీ ఇద్దరిని ఒకే ఫ్రేమ్లో ఇలా చూడటం, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం నాకు చాలా ఆనందంగా ఉందండి.
ఛానల్ని విడిగా స్టార్ట్ చేసినా కూడా కలిపి స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే, మేమిద్దరం ఎప్పటి నుంచో కలిసి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అండ్ hindu సమాజం కూడా ఇది కోరుకుంటుంది.
చాలా భక్తి ఛానల్స్ ఉన్నాయి, చాలా భక్తి ఛానల్స్లో భక్తి సమాచారం వస్తుంది. మరి ఆ భక్తి ఛానల్స్కి వ్యాసపీఠం ఛానల్కి ఉన్న డిఫరెన్స్ ఏంటండి?
ఈ భక్తికి శివశక్తి, hindu జనశక్తి ఫైటింగ్ స్పిరిట్ని, ఈ ఫ్లేవర్ని యాడ్ చేస్తున్నాం.
ఓ,
ఆ బ్రోకర్లు అవసరం లేదు ఇక్కడ. సన్మార్గాన్ని చూపించగలిగే గురువు ఉంటే చాలు. ఎవడికి వాడే స్వయం ప్రకాశకం అవుతాడు. ఎందుకంటే మనం అందరం ఆత్మస్వరూపం, పరమాత్మ అంశం అని భావిస్తూ ఉంటాం.
ఆ వ్యాసపీఠం మీద ఒక్కసారి అలంకరించుకుని కూర్చున్న ప్రవచనం చెప్పేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఎదురుగా చక్రవర్తి వచ్చినా కూడా ఇక ఆ పీఠం నుంచి లేచి నిలబడాల్సిన అవసరం లేదు.
అలాగే కొంతమంది ఏంటంటే స్వయం ప్రకటిత గురువులు తయారయ్యారు ఈ మధ్య. సిద్ధ గురువు అని ఒకడు, ముద్ద గురువు అని ఒకడు, రకరకాల పేర్లు పెట్టుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళే.
భక్తి ప్రవచనాలని ఛాందసంతో కాకుండా చైతన్య మార్గంలో చెప్పేలాగా ప్రయత్నం చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాము.
ఒక అత్యుత్తమమైనటువంటి భక్తి మార్గాన్ని, సన్మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని మన ఛానల్ ద్వారా ప్రేక్షకులకు అందివ్వబోతున్నాం.
hindu ధర్మరక్షణలో భాగంగా పాషండ మతాలపై చేసే పోరాటంలో వీరిరువురు శివకేశవులని, కృష్ణార్జునులని ఎంతోమంది పండితులు, గురువులు, అలాగే అభిమానులు ప్రశంసిస్తూ ఉంటారు. వారెవరో కాదు, శివశక్తి కరుణాకర్ గారు, hindu జనశక్తి లలిత్ కుమార్ గారు. వీరిద్దరూ కలిసి వ్యాసపీఠం అనే ఛానల్ని ప్రారంభించబోతున్నారు. మరి ఈ ఛానల్కి సంబంధించిన విశేషాలని వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం కరుణాకర్ గారు.
నమస్తే.
నమస్కారం లలిత్ కుమార్ గారు.
నమస్కారం అండి.
మీ ఇద్దరిని ఒకే ఫ్రేమ్లో ఇలా చూడటం, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం నాకు చాలా ఆనందంగా ఉందండి. మీరిద్దరు కూడా పాషండ మతాల మీద పోరాటం చేస్తున్నారు, విడివిడిగాను కలిసి చేస్తున్నారు. మరి అలాంటిది మీరిద్దరూ కలిసి ఒక ఛానల్ని ప్రారంభించబోతున్నారు. ఆ విషయం తెలిసిన తర్వాత ప్రేక్షకుల్లో చాలా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి, ఏదో పెద్ద సంకల్పమే ఉంటుంది అని. మరి దాని వెనుక ఉన్న ఆ సంకల్పం ఏంటండి?
దాహంతో ఉన్నవాడు అందుబాటులో ఉన్నటువంటి ఏదో ఒక నీటిని తాగే ప్రయత్నం చేస్తాడు. అది మురికి నీరా, విషంతో కలిసిన నీరా, ఇలాంటివి కూడా పట్టించుకోడు. ముందు ప్రాణం నిలబడితే చాలనుకుంటాడు. ఇలా ఆధ్యాత్మిక దాహంతో ఉన్నవాళ్ళు పాషాణ మతాల వైపుకి వెళ్తున్నారు. వద్దురా బాబు, అది బురదగుంట, విషపు నీరు అని చెప్తున్నాం. అది మీ దాహాన్ని తీర్చదు, మీ ప్రాణం తీస్తుంది అది. మరి మంచినీరు ఎక్కడ? మంచినీటిని మనం చూపించాలి కదా. అందువల్ల సనాతన ధర్మంలో మీ ఆధ్యాత్మిక దాహాన్ని తీర్చగలిగేటటువంటి ఆ జీవధార, జలధార ఇక్కడ ఉంది. ఆ ఆధ్యాత్మిక సంపదని మన ఫాలోవర్స్ అందరికీ కూడా మన వంతు ప్రయత్నంగా అందించాలి అనేటువంటి లక్ష్యంతో ఈ ఛానల్ని ప్రారంభించడం జరుగుతుంది.
విడివిడిగా మీరొక ఛానల్, మీరొక ఛానల్ పెట్టుకొని కూడా చేయొచ్చు.
అలా కాకుండా కలిపి చేయాలి అని ఎందుకు అనుకున్నారు?
విడివిడిగా చేయటానికి అంటే అదేం పెద్ద ప్రాబ్లం కాదు, మనం నిజంగానే చేయొచ్చు. ఆల్రెడీ ఇప్పటికే చాలా రకాల భక్తి ఛానల్స్ ఉన్నాయి కూడా. కానీ కలిపి ప్రారంభించడానికి కారణం ఏంటి అంటే మా ఇద్దరి పట్ల సమాజంలో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. అలాగే hindu సమాజం పట్ల, సనాతన ధర్మం పట్ల మాకు కూడా ఒక బాధ్యత ఉంది. ఈ రోజున hindu శివశక్తి ఛానల్లో కరుణాకర్ గారు కానీ, hindu జనశక్తి ఛానల్లో నేను కానీ కొన్ని రకాల వీడియోస్ చేస్తున్నాం. ఆయన స్టైల్ ఆఫ్ వీడియోస్ ఆయన చేస్తున్నారు, నా స్టైల్ ఆఫ్ వీడియోస్ నేను చేస్తూ ఉన్నాం. పాస్టర్స్ విషయంలో కావచ్చు, వేరే మతాలకు సంబంధించిన వ్యవహారాల్లో కావచ్చు, అన్నింటిలో. కానీ భక్తి వచ్చేపటికి ఎవరికాళ్ళకు ఒక ప్రత్యేకమైన స్టైల్ అంటే ఏముండదు. మనకు కావాల్సింది సనాతన ధర్మాన్ని సంస్కరించుకోవటం. ఇక్కడ మేము కోరుకునేది ఏంటి ఈ ఛానల్ ద్వారా అంటే స్వచ్ఛమైన సనాతన ధర్మాన్ని, స్వచ్ఛమైన భక్తిని hindu సమాజానికి అందచేయాలి అనేది మా తాపత్రయం. ఆ తాపత్రయం ఉంది కాబట్టి ఇక్కడ మేమిద్దరం కనపడేది కూడా తక్కువే ఉంటుంది ఛానల్లో. మాకంటే కూడా ఎక్కువ పండితులు ఎవరైతే చదువుకున్న వాళ్ళు, అంటే ఈ గ్రంథాల మీద ఎక్కువగా అధ్యయనం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే ఎక్కువ చెప్పించాలనేది మా ఆలోచన. అండ్ మోరోవర్ మీరు అన్నట్లు ఇంకో ఛానలే కాదు, సపరేట్గా ఈ ఛానల్స్లోనే ఆ వీడియోస్ కూడా పెట్టొచ్చు కావాలంటే. కానీ గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ ఈ ఛానల్స్లో పాషాణ మతాలకు సంబంధించిన బురదంతా కడిగే ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటి చోట్లే స్వచ్ఛమైన గంగ లాంటి సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి మళ్ళీ దీనిలో మిళితం చేసామనుకోండి, ఆ పాస్టర్ వీడియో ఉంటుంది, ఆ ముల్లా వీడియో ఉంటుంది, దాని కిందే మన భక్తి వీడియో ఉంటుంది. మాకే చాలా ఇబ్బందిగా, చాలా బాధాకరంగా అనిపించింది. ఇది ఇలా కాదు, మన భక్తి ఎంత స్వచ్ఛమైందో అంత స్వచ్ఛంగానే సమాజానికి కూడా దీన్ని అందించాలన్న తాపత్రయంతో విడిగా స్టార్ట్ చేసాము ఈ ఛానల్ని. ఛానల్ని విడిగా స్టార్ట్ చేసినా కూడా కలిపి స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే మేమిద్దరం ఎప్పటి నుంచో కలిసి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అండ్ hindu సమాజం కూడా ఇది కోరుకుంటుంది, వీళ్ళిద్దరూ కలిసి ఏదైనా చేయాలని. ఇద్దరం కలిపి ఒకటి చేస్తున్నామంటే అది ఖచ్చితంగా ఒక బెంచ్ మార్క్ సెట్ చేసేది అయ్యి ఉండాలనుకున్నాం. అది ఆలోచన చేసినప్పుడు మొట్టమొదట ఈ ఛానల్ గురించి ఆలోచన వచ్చింది. లక్కీగా దానికి మంచి పేరును కూడా సూచించారు కరుణాకర్ గారు. ఆ పేరుతోటే మేము కంటిన్యూ చేస్తున్నాం.
ఈ రెండు ఛానల్స్లో కూడా ఎక్కువగా పాషాణ మతాలకు సంబంధించిన ఇన్ఫర్మేషనే ఉంటుంది కదా. మరి ఇప్పుడు భక్తి ఛానల్ స్టార్ట్ చేశారు. ఈ భక్తి ఛానల్లో కూడా పాషాణ మతాల గురించి మాట్లాడటం ఏమైనా ఉంటుందంటారా?
లేదు, అసలు ఈ లక్ష్యమే మనకి ప్రత్యేకంగా సనాతన ధర్మం గురించి వివరించాలి అని కదా.
అంటే మధ్య మధ్యలో ఇంక్లూడ్ చేస్తూ అలా ఏమైనా మాట్లాడే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా.
అది మన గురువులు కానీ ప్రవచనకర్తలు కానీ ఎవరైనా స్వతహాగా ఈ విషయాన్ని పాషాణ మతాల్లో ఉన్న విషయంతో కంపేర్ చేసి చెప్తే బాగుంటుంది అని వాళ్ళకి అనిపించి చెప్పారనుకోండి, అలాంటివి ఏదన్నా ఇండైరెక్ట్ ఒకటి రెండు వస్తాయేమో తప్ప ప్రత్యేకంగా ఆ మతాల ప్రస్తావన కానీ వేరే అంశాల జోలికి కానీ ఇందులో సాధారణంగా వెళ్ళం. మా ఛానల్స్ రెండు ఛానల్స్లో దాదాపుగా ఆ ఎడారి మతాలను చీల్చి చెండాడుతున్నాం. ఇక అంతకు మించిన కంటెంట్ అంటూ ఇక్కడ ప్రత్యేకంగా ఏం రాదు కాబట్టి అవసరం ఉండకపోవచ్చు.
ఇప్పుడు చాలా భక్తి ఛానల్స్ ఉన్నాయి, చాలా భక్తి ఛానల్స్లో భక్తి సమాచారం వస్తుంది. మరి ఆ భక్తి ఛానల్స్కి వ్యాసపీఠం ఛానల్కి ఉన్న డిఫరెన్స్ ఏంటండి?
ఇప్పుడు ఏదైతే ఎడారి మతాలు సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయో, అంటే సనాతన ధర్మం గురించి కొన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నారో, వాటికి ఏ విధంగా సమాధానం చెప్తే వాళ్ళకి సరిగ్గా సరిపోతుంది అనేది మనకి పూర్తి అవగాహన ఉంటుంది. కాబట్టి ఈ భక్తికి శివశక్తి, hindu జనశక్తి ఫైటింగ్ స్పిరిట్ని, ఈ ఫ్లేవర్ని యాడ్ చేస్తున్నాం.
ఎస్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ hindu సమాజాన్ని మూఢనమ్మకాల వైపు నెట్టేస్తూ ఉన్నారు. అది మాకు అభ్యంతరకరంగా ఉంది. ఎందుకంటే సనాతన ధర్మం స్వచ్ఛమైన గంగ లాంటిదని ఇందాక చెప్పాం కదా. ఇక సనాతన ధర్మంలో ఉన్న జ్ఞానం అయితే సాక్షాత్తు సముద్రమే. ఎవరో వస్తారు, ఈ మధ్య చూసే ఉంటారు మీరు, ఇలాచీలు అని చెప్పేసి, చపాతీలు, లవంగాలు అని చెప్పేసి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవేవి నిజానికి సనాతన ధర్మంలో లేవు. ఇవి కాకుండా జ్యోతిష్యం పేరుతోటి ఎంతమంది ఎందరి జీవితాలు నాశనం చేస్తూ ఉన్నారు. ఇంకా వేరే రకాల పూజల పేరుతోటి చాలామంది కుటుంబాలని ఛిద్రం చేస్తూ ఉన్నారు. నిజానికి సనాతన ధర్మం ఇది కాదు, కానీ ఇదే సనాతన ధర్మం అనే ప్రచారం జరిగిపోతూ ఉంది ఇలాంటి ఛానల్స్ వల్ల. సో ఈ రోజున హిందుత్వాన్ని క్రైస్తవుల నుంచో లేకపోతే ముస్లింల నుంచో నాస్తికుల నుంచో ఏ విధంగా కాపాడుకోవాలో, అలాగే హిందుత్వం ముసుగులో పనిచేస్తున్న వాళ్ళు కొంతమంది నుంచి కూడా మనం కాపాడుకోవాలి.
ఇంకొక అంశం ఏంటి అంటే, సమాజానికి ఎక్కువ మేలు జరగాలంటే ఇద్దరం కలిసి ప్రారంభిస్తే ఆ ఛానల్ సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఛానల్ మెయింటెనెన్స్ అనేది ఒకళ్ళ మీద భారం పెట్టుకునే కంటే ఇద్దరం కలిసి ప్రారంభించి నిర్వహణ చేస్తే కనుక ఛానల్ ప్రభావవంతంగా సమాజంలోకి తీసుకెళ్ళగలం. కాబట్టి దీని ద్వారా ఎక్కువ ప్రయోజనం చేకూరుతుంది అనే ఉద్దేశంతో కూడా స్థాపించడం జరిగింది.
సో ఇప్పుడు ప్యూర్గా మీరు దీన్ని ఆధ్యాత్మికం వైపుగా జెన్యున్గా తీసుకెళ్దామని అనుకుంటున్నారా, లేదా కమర్షియల్ యాంగిల్స్ కూడా ఉంటాయా దీంట్లో?
కమర్షియల్ యాంగిల్స్ అంటే అడ్వర్టైజింగ్ని మేము ఎక్కడ తప్పు పట్టట్లేదమ్మా, కానీ స్పాన్సర్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఈ జ్యోతిష్యాల పేరుతోటి లేకపోతే వాస్తుల పేరుతోటి ఎవరెవరినో తీసుకొచ్చి కూర్చోబెట్టించేసి వాళ్ళు చెప్తున్న పరిహారాలు ఏవైతే ఉన్నాయో అశాస్త్రీయమైనవి, శాస్త్ర విరుద్ధమైన పరిహారాలతోటి వాటి వల్ల లేని ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు కొంతమంది. ఇంకొంతమందికి సనాతన ధర్మం మీద చెడు ఎఫెక్ట్ పడుతూ ఉంది. మా మెయిన్ కన్సర్న్ వ్యక్తుల గురించి కాదమ్మా, ధర్మం గురించి మా కన్సర్న్. ధర్మాన్ని ఎవడు తప్పు పట్టకూడదు,
ఇంకోటి, మీకు అన్యమత ప్రచారం ఒకటే సిద్ధాంతం తెలుసు కదా, రెండు మతాలు ఎడారి మతాలకు ఒకటే సిద్ధాంతం ఉంటుంది. కానీ ఎన్ని లక్షల మంది ప్రచారకులు ఉన్నారు దానికి? మరి ఒక పాస్టర్ పనిచేస్తున్నాడు, ఒక పాస్టర్ ప్రచారం చేస్తున్నాడు కాబట్టి మరి నేను రిలాక్స్ అవ్వచ్చు అనుకోవట్లేదు కదా. పాస్టర్లు ప్రచారం చేస్తున్నారు, ఇవాంజలిస్టులు అని చెప్పి పాస్టర్లు కాకుండా సొంతంగా ప్రచారం చేసేవాళ్ళు ఉన్నారు. రకరకాల వ్యవస్థలు, సాధారణ విశ్వాసులతో కూడా మత ప్రచారం చేయమని చెప్తున్నారు వీళ్ళు సరిపోక. మరి హిందుత్వంలో మత ప్రచారకులు ఎంతమంది ఉన్నారు?
అసలు లేరు, లెక్క పెట్టచ్చు వేళ్ల మీద అంతే.
అంతే.
చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ ఎలా వాటితో పోటీ పడగలుగుతున్నాం? ఇది ఒక పెద్ద ప్రశ్న. నాకు అర్థమైంది ఏంటి అంటే, వాళ్ళు మత ప్రచారం చేస్తారు, చేసి ప్రతి వారం కూడా వాళ్ళని సానబెడుతూ ఉండాలి, బ్రెయిన్ వాష్ చేస్తూ ఉండాలి, లేకపోతే దగ్గర తీసుకుని ఓదారుస్తూ ఉండాలి. వాడికి ఏ కష్టం వచ్చినా సరే, ఒరే నేను ప్రేయర్ చేస్తారా నువ్వేం బాధపడకని చెప్పి వాడికి ఓదార్పు మాటలు చెప్పాలి, బ్రెయిన్ వాష్ చేస్తూ ఉండాలి. కానీ హిందుత్వంలో బ్రెయిన్ వాష్ చేయటం, ఓదార్పు మాటలు చెప్పడం కాదు, ఒక జ్ఞాన జ్యోతిని మనసులో వెలిగిస్తుంది సనాతన ధర్మం. అది వెలిగిన తర్వాత ఇంకెవరు అవసరం ఉండదు. ఆ జ్ఞాన జ్యోతి వెలిగేదాకే గురువు అవసరం.
ఆ మార్గాన్ని మనం చూపించగలిగితే గురువుల ద్వారా ఇంకా వీళ్ళకి ఓదార్పు మాటలు చెప్పి, కలబొల్లి కబుర్లు చెప్పి, బుజ్జగింపు మాటలు చెప్పేటటువంటి ఆ బ్రోకర్లు అవసరం లేదు. ఇక్కడ సన్మార్గాన్ని చూపించగలిగే గురువు ఉంటే చాలు, ఎవడికి వాడే స్వయం ప్రకాశకం అవుతాడు. ఎందుకంటే మనం అందరం ఆత్మస్వరూపం, పరమాత్మ అంశం అని భావిస్తూ ఉంటాం.
ఉపనిషత్తు చెప్తున్న వాక్యమేనమ్మా, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని చెప్పేసి. అంతటి అనంతమైన జ్ఞానం సనాతన ధర్మంలో ఎంత ఉన్నప్పుడు దాన్ని చెప్పడానికి అనేక వేదికలు కావాలి. ఎన్ని వేదికలు ఉన్నా మిగతా వాళ్ళతో మాకు పోటీ లేదు. ఎందుకంటే మేము ధర్మం కోసం ఎంత ప్రయత్నం చేస్తున్నామో సమాజానికి తెలుసు. మేము చేసే ఈ ప్రయత్నంలో కూడా ఎటువంటి చిత్తశుద్ధి ఉంటుందనేది కూడా hindu సమాజానికి తెలుసు. అదేవిధంగా జ్ఞానం యొక్క ప్రాశస్త్యం కూడా ఇక్కడ చాలా గొప్పగా చెప్తారు. జ్ఞానాదేవతు కైవల్యం అని చెప్పేసి. మోక్షాన్ని పొందటానికి మార్గం ఏంటి అంటే మిగతా అన్నీ కాదు, ఫస్ట్ జ్ఞానమే. ఆ జ్ఞానాన్ని మన వాళ్ళకి అందించాలనేది మా తాపత్రయం.
వ్యాసపీఠం అని టైటిల్ పెట్టారు కదా, కొంచెం నాకు కొత్తగా అనిపించింది. వ్యాసపీఠం అని పెట్టడానికి ఉన్న కారణాలు ఏంటండి?
మనకి సనాతన ధర్మంలో చాలా సాంప్రదాయాలు ఉన్నాయి. ఒక్కొక్క సాంప్రదాయానికి ఒక్కొక్క గురువు కూడా ఉంటారు. అయితే అన్ని సాంప్రదాయాల వాళ్ళు గౌరవించేది వ్యాసుణ్ణి. వ్యాసుడి నుంచి వచ్చినటువంటి ఆధ్యాత్మిక సంపదే ఏ సాంప్రదాయంలో అయినా సరే, ఏ గురువు అయినా సరే చెప్పేది. వ్యాస భగవానుడే ప్రాథమికంగా అందరికీ కూడా గురువు. కృష్ణం వందే జగద్గురు, కృష్ణుడు జగద్గురువు.
కృష్ణుడు.
ఆ కృష్ణుడి తర్వాత వ్యాసాయ విష్ణు రూపాయ అంటే విష్ణువు యొక్క అవతారమే వ్యాస భగవానుడు. కాబట్టి ఆ క్రమంలో గురు పరంపరలో మొదట శ్రీకృష్ణ పరమాత్మ, ఆ తర్వాత వ్యాస భగవానుడు.
అంటే ఇప్పుడు ఈ ఛానల్ చూస్తే గురుముఖత మనం నేర్చుకుంటున్నట్లు.
అంతే అమ్మా. ఈ రోజున ఈ ఛానల్ మొత్తం మీద కూడా మేము అందజేయాలని అనుకుంటున్న కంటెంట్ అంతా కూడా అనుభవజ్ఞులైన గురువుల ద్వారానే చెప్పించాలనుకుంటున్నాం. అందుకే ఈ ఛానల్కి పేరు కూడా వ్యాసపీఠం అని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రోజున మనకి గురు పౌర్ణమి అని చెప్పేసి చేసుకుంటాం.
అవును
గురు పౌర్ణిమని ఆషాఢ పౌర్ణమి నాడు ఎందుకు చేసుకుంటామంటే ఆ రోజు వ్యాసుల వారి పుట్టినరోజు కాబట్టి. అంటే వ్యాసుల వారు సాక్షాత్తుగా గురువులు. ఈరోజు వేదాలని విభజించింది వేదవ్యాసుల వారు, అష్టాదశ పురాణాలను రాసింది వ్యాసుల వారే, అదేవిధంగా ఉపనిషత్ సారాన్ని వేదాంతాన్ని అందించింది వ్యాసుల వారే. మరి ఇంత జ్ఞానాన్ని సనాతన ధర్మంకి అందించిన వ్యాసుల వారు, ఎందుకంటే మహాభారతం పంచమ వేదంగా కీర్తించబడుతుంది, వారు రాసింది. ఆ పంచమ వేదంలో నుంచి తీసుకున్న మరో భాగమే భగవద్గీత ఈరోజు ప్రపంచాన్ని ఏలుతుంది. అటువంటి జ్ఞానాన్ని ఇచ్చిన వ్యాసుల వారికి అంతకు మించిన పేరు ఇంకోటి దొరుకుతుందని మేము అనుకోవట్లేదు.
అవును.
పైగా సనాతన ధర్మంలో వ్యాసపీఠానికి ఎంత గొప్ప ప్రతిష్ట, ఎంత గొప్ప స్థానం ఉంటుందంటే ఆ వ్యాసపీఠం మీద ఒక్కసారి అలంకరించుకుని కూర్చున్న ప్రవచనం చెప్పేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఎదురుగా చక్రవర్తి వచ్చినా కూడా ఇక ఆ పీఠం నుంచి లేచి నిలబడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ కింద ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఈయన తర్వాతే, ఆ పీఠానికి అంతటి విలువ ఉంది. ఈ రోజున సూత మహాముని కూడా బలరాముడు లాంటి వ్యక్తి వస్తే కూడా ఆ రోజుల్లో పురాణ ప్రవచనానికి ఆయన లేచి నుంచోలేదు. ఎందుకంటే ఈ పీఠం మీద ఉన్నవాడు రాజు కాదు, చక్రవర్తి వచ్చినా కూడా లెగకూడదు అని చెప్పేసి అంతటి స్థానం ఉంది కాబట్టి ఆ వ్యాసపీఠం అనే టైటిల్ని ఎంచుకోవటం జరిగింది. ఈ రోజున అక్కడ వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు, నీతి సూత్రాలు, ఆగమాలు, స్మృతి గ్రంథాలు అన్నిటికీ సంబంధించిన జ్ఞానాన్ని ఈ ఛానల్ ద్వారా అందించాలనుకుంటున్నాం కాబట్టి.
అలాగే కొంతమంది ఏంటంటే స్వయం ప్రకటిత గురువులు తయారయ్యారు ఈ మధ్య.
సిద్ధగురువు అని ఒకడు, ముద్దబరువు అని ఒకడు, రకరకాల పేర్లు పెట్టుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళే. అసలు ఆ గురువు అనే స్థానానికే కళంకం తీసుకొస్తున్నారు. ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా ఎవరిలో అయితే ఒక జ్ఞానజ్యోతిని వెలిగిస్తాడో ఆయన సద్గురువు, సన్మార్గాన్ని చూపించే గురువు. ఆ గురు స్థానానికి కూడా ఆ ఉన్న పవిత్రతని కాపాడటం అనేది కూడా మన ఛానల్ యొక్క లక్ష్యం.
ఈరోజు సనాతన ధర్మంలో గురుస్థానానికి ఎంత విలువ ఉంటుందంటే అమ్మా, ఇక్కడ కులానికి ఎటువంటి ప్రాధాన్యత లేదు, కేవలం జ్ఞానానికే ప్రాధాన్యత. శంకరాచార్యుల వారు కూడా మనీషా పంచకం చెప్తున్నప్పుడు ఒక మాట అంటారు, చండాలోస్తు ద్విజోస్తు గురు రిత్యేష మనీషా మమ అని చెప్పేసి. అంటే నాకు జ్ఞానాన్ని ఇచ్చేవాడు చండాలుడైనా ద్విజుడైనా, అంటే బ్రాహ్మణుడైనా సరే ఎవరైనా నాకు గురువే, ఆదరణీయుడే అని చెప్పేసి చెప్పారు. ఈరోజు మన ఛానల్లో కూడా అంతే, జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సుజ్ఞానాన్ని అందించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం ఇస్తాం. అదేవిధంగా కొత్త కొత్త ప్రవచనకర్తలు కూడా ఇంకా హిందుత్వం తరఫున ఎంతోమంది రావాలని మేము కోరుకుంటున్నాం. అటువంటి వాళ్ళు వస్తే వేదికని ఇవ్వటానికి కూడా వ్యాసపీఠం సిద్ధంగా ఉంది.
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఛానల్ని అనౌన్స్ చేశారు, వ్యాసపీఠం ఛానల్ని. ఇది అనౌన్స్ చేసిన తర్వాత గురువుల నుంచి, అలాగే పండితుల నుంచి, అభిమానుల నుంచి మీకు సపోర్ట్ ఎలా ఉంది?
ఛానల్ అనౌన్స్ చేసిన ఫస్ట్ రోజున మేము అనుకున్న టార్గెట్ వచ్చేసి ఎంత ఒక 2-3 వేలు సబ్స్క్రైబర్స్ వస్తారేమో అనుకున్నాము. అండ్ పోస్ట్ కూడా పెట్టాం, కరుణాకర్ గారు నేను కూడా. ఛానల్ ఉగాది రోజున లాంచ్ అవుతుంది 9వ తారీఖు. ఆ రోజు కల్లా కనీసం 10,000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి అని మేము కోరుకున్నాం. కానీ ఈరోజు రెండో రోజుకి 9,000 సబ్స్క్రైబర్స్ దాటిపోయినారు. అంటే ఒక వీడియో కూడా పెట్టకుండా. అంటే hindu సమాజం ఎదురు చూస్తూ ఉంది, ఇటువంటి ఒక ఛానల్ రావాలి, అది వీళ్ళ ఆధ్వర్యంలో జరిగితే ఇంకా బాగుంటుంది, బాధ్యతాయుతంగా ఉంటుంది అని చెప్పేసి. అందుకే ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఛానల్ చెప్పి దీని కాన్సెప్ట్ కొంతమంది గురువుల వద్దకు వెళ్ళామో, మొట్టమొదటిగా చిన్నజీయర్ స్వామి వారిని, అహోబిల రామానుజీయర్ స్వామి వారిని కలవటం జరిగింది. గురువుగారు పూర్తిగా స్వామివారు మనకి ఆశీస్సులు అందజేయటం జరిగింది. అదేవిధంగా మంగళాశాసనాలు ఇస్తూనే కొన్ని ప్రవచనాలు కూడా మన ఛానల్ కోసం అందజేస్తామని చెప్పారు. వాళ్ళకి మన ఛానల్ వేదికగా శిరస్సు వంచి ముందుగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా తర్వాత వద్దిపర్తి పద్మాకర్ గురువు గారిని కూడా కలవటం జరిగింది. గురువుగారు అయితే ఇంకా చాలా ఆత్మీయంగా తీసుకున్నారు. మీరిద్దరూ కలిపి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి నేనేం చేయాలో చెప్పండి అని ఒకే మాట అడిగారు. మేము ఇంకా మాట కూడా పూర్తి చేయలే, అడగలేదు ఇంకా గురువుగారిని ఒక సిరీస్ చేయాలని కూడా. వెంటనే గురువుగారు మీరు ఏం చెప్తారో చెప్పండి, దాని మీద నేను ప్రవచనాలు చెప్తానన్నారు. సరే మేము తటపటాయిస్తుంటే కరుణాకర్ గారు అన్నారు మహాభారతం అంటే ఓకే అన్నారు. కానీ ఆ మహాభారతం కూడా ఎట్లా, సంపూర్ణ సంస్కృత ఆంధ్ర మహాభారతం రెండు అన్వయం చేస్తూ మొత్తం 1,00,000 శ్లోకాల మహాభారతాన్ని మీకు 100 రోజులు పడద్దా 200 రోజులు పడద్దా నాకు సంబంధం లేదు, నేను పూర్తిగా చెప్తాను ఎపిసోడ్స్ వారీగా అని చెప్పేసి చెప్పారు. ఆల్రెడీ కొంత కంటెంట్ కూడా గురువుగారు చేసి ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం యూఎస్ వెళ్తున్నారు, మళ్ళీ వచ్చాక చేస్తారు. ఇక్కడ అహోబిల రామానుజీయర్ స్వామి వారు కూడా భాగవతం, సంపూర్ణ భాగవతాన్ని అందజేస్తామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా గణపతి సచ్చిదానంద స్వామి వారు, దత్త విజయానంద స్వామి వారు కూడా ఆశీస్సులు ఇవ్వటం జరిగింది. సామవేదం షణ్ముఖ శర్మ గారిని కూడా వారు మాట్లాడటం జరిగింది.
కలవబోతున్నాం ఆయన్ని. ఆయన కలిసిన తర్వాత ఆయన అనుగ్రహం ఆశీస్సులు కూడా తీసుకుంటాం. ఇంకా బంగారయ్య శర్మ గారు, లేకపోతే రాధా మనోహర్ గారు, గంగాధర శాస్త్రి గారు, ఇలాంటి పండితోత్తములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకుంటాం.
అందరి దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక అత్యుత్తమమైనటువంటి భక్తి మార్గాన్ని, సన్మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని మన ఛానల్ ద్వారా ప్రేక్షకులకు అందివ్వబోతున్నాం.
కేవలం అనుభవజ్ఞులు వాళ్ళతోనే కాదమ్మా, కొంతమంది యువ ప్రవచనకర్తలు కూడా వస్తున్నారు ఈ మధ్య. సంతోష్ కుమార్ గారు లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఇంకొంతమంది కూడా ఈ ఛానల్కి రావడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళ కంటెంట్ ఇవ్వటానికి కూడా. ఇక్కడ గొప్ప అదృష్టం ఏంటంటే కూడా వీళ్ళెవ్వరూ కూడా ఇప్పటివరకు నెగిటివ్గా ఒక్క మాట చెప్పలే. భక్తి విషయంలో ఇది అవసరమని చెప్పారు. వ్యాసపీఠం ప్రస్తుతం ఉన్న సమాజానికి, hindu సమాజానికి ఖచ్చితంగా అవసరమని చెప్తున్నారు అందరూ.
అలాగే నాకేమనిపించిందంటే, మనం ఎప్పుడన్నా గ్రంథాలు పఠనం చేస్తూ ఉంటాం, చదువుకుంటూ ఉంటాం. అందులో ఒక అద్భుతమైన సన్నివేశం ఏదో మనకి అక్కడ కనపడుతుంది. అరే దీని గురించి ఒక 5-10 నిమిషాలు వీడియో చేస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది, ఈ విషయం జనాలు చెప్పాలి కదా అనిపిస్తుంది. కానీ వెంటనే ఇప్పుడు మనం శివశక్తి ఫ్లేవర్ వేరు కాబట్టి ఇందులో చెప్పలేం. మళ్ళీ ఇది ఒక ఆధ్యాత్మిక భక్తి ఛానల్ అనే దృష్టితో చూడరు కాబట్టి నేను వీడియోలోకి వచ్చానంటే ఎవరిని వేసుకుంటానా అని చూస్తారు. నేను మంచి భక్తి సందర్భాన్ని మీకు చెప్తాను అంటే అవునా నేను మీ అట్లా ప్రిపేర్ అవ్వలేదు కదా అంటారు.
అవును. నిజమే.
అదే వ్యాసపీఠంలో కనపడితే ఎవరిని వేసుకుంటానికి వచ్చాడు కాదు, ఏదో మంచి విశేషం చెప్పడానికి వచ్చాడు. అప్పుడప్పుడు మేము కూడా కనపడి చెప్పొచ్చు.
ఓహ్! ఈ అంటే ఆడియన్స్‌కి
డెఫినెట్గా ఉంటుంది.
ఇప్పుడు మా అనుభవంలో ఉన్నవి మేము నేర్చుకున్నవి కూడా చెప్పొచ్చు కదా.
అవును.
గురువుల స్థాయిలో వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, మాకు అనిపించిన విశేషాలు, మాకు కనపడిన విశేషాలు మేము కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఇంకొకటి, మీరు గురువులని మీరు ఇంటర్వ్యూ చేస్తారా? లేదు అంటే
కొన్ని కొన్ని సందర్భాల్లో మేము చేస్తాం. అలాగే ఒక యాంకర్ని కూడా తీసుకోబోతున్నాం. ఆ యాంకర్ ద్వారా కూడా ఎపిసోడ్స్ వస్తాయి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, వద్దిపర్తి పద్మాకర్ గురువు గారితో 2 రోజులు షూటింగ్ కూడా జరిగింది.
హ్మ్.
2 రోజులు షూటింగ్ అంతసేపు కూడా మేము అక్కడే కూర్చుని ఆయన చెప్తున్న ప్రవచనాలు అన్నీ విన్నాం.
హ్మ్.
మాకు కూడా ఎన్నో తెలియని విశేషాలు ఆ సందర్భంగా తెలుసుకోవడం జరిగింది.
హ్మ్.
అంటే ప్రేక్షకులకి అందజేసే క్రమంలో మేము కూడా ఆధ్యాత్మికంగా బలోపేతం అవుతాం, చైతన్యవంతులు అవుతాం. ఇది వ్యక్తిగతంగా మాకు కలిగేటువంటి ప్రయోజనం. ఇది కూడా
హ్మ్. చాలా సంతోషంగా ఉందండి. మీ ఇద్దరి నుంచి ఒక భక్తి ఛానల్ రాబోతోంది. మేము ఇప్పటి వరకు తెలుసుకోలేని ఎన్నో విషయాలని ఈ ఛానల్ ద్వారా తెలుసుకుంటామని ఆశిస్తున్నాను నేను కూడా. మరి చివరిగా వ్యాసపీఠానికి సంబంధించి ప్రేక్షకులకి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
డెఫినెట్గా అండి. వ్యాసపీఠం అనేది మీ అంచనాలకి ఏమాత్రం తగ్గకుండా సనాతన ధర్మానికి సంబంధించిన విశేషాలన్నింటినీ తెలియజేస్తూనే సనాతన కేంద్రాలైన దేవాలయాలు కానీ ఇతర ఆధ్యాత్మిక కేంద్రాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి కూడా సమగ్రంగా సమాచారాన్ని ఇస్తూనే ఈ భక్తిని చైతన్య మార్గంలో చెప్పేలాగా, అంటే భక్తి ప్రవచనాలనే ఛాందసంతో కాకుండా చైతన్య మార్గంలో చెప్పేలాగా ప్రయత్నం చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఈ ఛానల్ లింక్ కూడా ఇందాకటి నుంచి డిస్ప్లే అవుతూ ఉంది కదా, వ్యాసపీఠం టీవీ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ యూట్యూబ్ లింక్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా దాని లింక్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ప్రారంభం నాటికే గనక మనం గణనీయంగా ఈ సబ్స్క్రైబర్ సంఖ్యని పెంచుకోగలిగితే మనకు కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మనం ప్రతిరోజు కూడా స్నానం చేస్తూ ఉంటాం. ఒంటి మీద ఉన్న మాలిన్యాలని కడుక్కోవడానికి అలాగే మనసుని పవిత్రం చేసుకోవటానికి దానిని ప్రయత్నపూర్వకంగా మనం భక్తి మార్గం వైపుకి మరలించాల్సి ఉంటుంది. మరి భగవద్భక్తితో గురువుల యొక్క అనుగ్రహంతో ఓ మంచి లక్ష్యంతో మంచి ప్రయత్నాన్ని ప్రారంభించాం. దీనికి మీ అందరి యొక్క మద్దతు సహకారం కూడా అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. వీడియో డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తున్నాం, వ్యాసపీఠం ఛానల్ లింకు. అక్కడికి వచ్చి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సో వ్యాసపీఠం ఛానల్ని ఉగాది రోజు లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ వీడియో కూడా ఆ రోజు వస్తుంది కదండి. సో శుభ సూచకంగా ఒక మన ఉగాది అంటేనే సంవత్సరాది రోజున ప్రారంభించబోతున్నారు. మరి మీరు సంకల్పించిన ఈ సంకల్పం గురువుల ఆశీస్సులతో దిగ్విజయం కావాలి అని ప్రేక్షకుల తరఫున, నా తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.